హాయ్ అండి, ఆరోగ్యకరమైన జవ్వ గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. అయితే ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. వెజిటేబుల్స్ అన్ని ఈ రకంగా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కల కింద. ముందు తాలింపు వేసుకోవాలి. పచ్చనిపప్పు, ఆవాలు, మినపప్పు కలిపి తాలింపు దోరగా ఫ్రై అయ్యాక ఒక క్యారెట్ల ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక బంగాళదుంప కూడా ముక్కల కింద కట్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఒక అరంగులు అల్లం ముక్క కూడా చిన్న చిన్న ముక్కల కింద తరిగి అలాగే వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అన్నీ మగ్గాక టమాటాలు వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా దోరగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మనం రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు రవ్వ వేసుకుంటే బాగుంటుందండి. ఇదేనండి జవ గోధుమ రవ్వ, చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. నేను పిల్లలకి అప్పుడప్పుడు ఒక చేస్తూ ఉంటానండి, చాలా ఇష్టంగా తింటారు ఇలాగ వెజిటేబుల్స్ అన్నీ వేసి చేస్తే. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చి చూసి వెళ్ళకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకైతే ఇలాగ ఆవకాయ పచ్చడి వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం అండి.